అంటే రిక్వెస్ట్లే, కానీ సార్ వాళ్ళకి టైం అంటే ఇవ్వండి సార్, ఇస్తాను సార్, ఓపిక లేవన్నా. అలాగా చూడు ఎవడో ఫోన్ చేసేస్తున్నాడు, ఇదో తలనొప్పి ఈ సెల్లోకి వస్తే. సరే అమ్మా, మనం ఇది కంక్లూడ్ చేసేద్దాం, మళ్ళీ పొద్దున్న లేవాలి జీవితం. So Tirumala విషయంలో ఏం చేస్తే బాగుంటుంది?
okay.
పెరుగు ప్యాకెట్ బయట ఎందుకు తెచ్చుకోవాల్సి వస్తుందంటే ఇంట్లో పెరుగు లేదు కాబట్టి. అలా నెయ్యి ఎందుకు తేవాల్సి వస్తుంది? నెయ్యి ఎందుకు తేవాల్సి వస్తుంది? మన దగ్గర లేదు కాబట్టి. మన దగ్గర ఎందుకు లేదు? వెంకటేశ్వర దెబ్బలు తిన్నాడా? ఎవరి కోసం తిన్నాడు? గోవుల కోసమే కదా. ఆ గోవుళ్ళు తిరుమలలో, తిరుపతిలో బోళ్ళు ఉన్నాయి కదా. తిరుపతిలో రోజు ఆవులు కోస్తున్నారు కదా. ఇంకా ఆ క్షేత్రానికి ప్రాశస్త్యం ఏముంటుంది? ఆ పుణ్యం ఏముంటుంది? అది ఏ ప్రభుత్వం అయినా సరే ఆవుళ్ళు కోస్తూ ఉంటే చూస్తూ ఉండే ప్రభుత్వం ఎవరిదైతే మాకేంటి? గోవు హిందువులది కాదు, గోవు మనుషులది. గోవు తినే వస్తువు కాదు. గోవు బాగుంటే మన ఆరోగ్యం బాగుంటుంది. మనం స్వార్థంతో ఆవును రక్షించాలి మన ఆరోగ్యం కోసం. ముస్లింలో కలజోడు పెట్టుకునే వాళ్ళు లేరా? క్రైస్తవుల్లో కలజోడు పెట్టుకునే వాళ్ళు లేరా? కాబట్టి ఏ పొక్
కానీ గురుగారు, నాకు ఒక చిన్న సందేహం. భూమా వెంకటరమణారెడ్డి కొండపైనకి వెళ్ళి ఆ దేవుడి పైన ప్రమాణం చేసి నేను ఎటువంటి కల్తీ చేయలేదు అనేది ఒకటి వీడియో వైరల్ అయింది, చూసారా?
ఎవరైనా కరుణాకర్ రెడ్డా?
భూమా భూమా
భూమా ఆయన ఎవరు?
ఆ,
భూమా ఎవరు?
పేరు
ఆయన ఎవరు మధ్యలో అసలు నేను వినలేదు.
ఆ, భూమా క- భూమా కరుణాకర్ రెడ్డి గురుగారు ఒక అతను.
భూమన కాదమ్మా, మాజీ చైర్మనే కదా.
ఆ, సారీ, ఆ భూమన మాజీ చైర్మన్ భూమన కరుణాకర్.
అదే కదా మన ఉత్త భూ భూమ యా యా మాజీ చైర్మన్ అమ్మా.
అవును,
యా
ఆయన భూమన కరుణాకర్ రెడ్డి గారు మాజీ చైర్మన్ ఎవరైతే ఉన్నారో ఆయన కొండపైకి వెళ్ళి మనం వీడియో కూడా చూసాం, వైరల్ అయింది. నేను ఎటువంటి కల్తీ చేయలేదని ప్రమాణం కూడా ఒకటి చేశారు. దాంట్లో వాస్తవం ఉంటదంటారా ఆ ప్రమాణంలో?
ఇప్పుడు వాళ్ళు వాళ్ళ గత బిహేవియర్స్ బట్టి చూస్తే ఆయన నాస్తికుడు,
అవునా?
రాడికల్స్ ఆర్ఎస్యు అని రాడికల్ స్టూడెంట్ యూనియన్ సంబంధించిన వాడు, కూతురు పెళ్ళిని చర్చిలో చేసినవాడు, ఆయన ఆయన భార్య దండల పెళ్లి చేసుకున్నవాడు. సో ఇంకా వెంకటేశ్వర స్వామి మీద నేను విన్నది అనుచితంగా ఏవో కామెంట్లు కూడా చేశారని విన్నాం. కాబట్టి ఈ ప్రమాణం యొక్క ప్రభావం ఎంత ఉంటుందంటే మనం చెప్పలేం. ఇప్పుడు గతం అనేది వాళ్ళ ప్రవర్తన దాన్ని బట్టి, ఎందుకంటే అక్కడ ఉండే దైవం అని నమ్మితే వేరు, అది వాడుకోవడం కోసం ఆ అక్కడ ధనం తస్కరించడం కోసం ఆడ కూర్చున్నప్పుడు వారి హయాంలో ఎన్ని జరిగినాయో మనకు తెలుసు. అన్నమయ్య కాలం నుంచి రాని పులి వారున్నప్పుడే వచ్చింది. తిరుమలకి జనాలు రాకుండా భయపెట్టడానికి, తిరుమలకి వచ్చే వాళ్ళ భావన నాశనం చేయడానికి వాళ్ళు చాలా ప్రయత్నాలు చేశారు. కొన్నిట్లో సక్సెస్ కూడా అయ్యారు. కాబట్టి ఆ ప్రమాణం కాదు మనకు కావాల్సింది. మన రిపోర్టు ఆధారంగా తిరుమల విషయంలో మనం పార్టీలు, కులాలు, ప్రాంతాలు అతీతంగా గోవిందుడు అందరివాడు, తిరుమల రక్షించుకోవడానికి ఇప్పుడు మనం ఏం చేయాలి? వాళ్ళు ఏం చేశారు, వీళ్ళు ఏం చేశారు, వాళ్ళు మంచోళ్ళు, వీళ్ళు మంచోళ్ళు కాదు, ఈ టాపిక్ కాదండి. తిరుమల ఎలా మనం పూర్వ వైభవం తీసుకురావాలి, ఈ ఐదేళ్లలో జరిగిన నష్టం జరగకుండా మనం ఏమేం చేయగలం, ఒక పీవీఆర్కే ప్రసాద్ గారి స్టాండర్డ్స్ ఆయనలాగా the best EO చాలా మంచి పనులు చేశారు. సరే, కమ్ బ్యాక్ టు మనం ఏం చేయాలి? పెరుగు ప్యాకెట్ బయట నుంచి తేవడానికి కారణం ఇంట్లో పెరుగు లేకపోవడం, ఇంట్లో పెరుగు లేకపోవడానికి కారణం పాలు లేకపోవడం, పాలు లేకపోవడానికి కారణం ఆవు లేకపోవడం. అందుకని వెంకటేశ్వర దెబ్బలు తిన్నది ఆవుల కోసం. కాబట్టి తిరుపతిలో ఎక్కడా ఒక ఆవు కనపడకూడదు, అన్ని ఆవులు టీటీడీ డైరీలో, డైరీ ఫామ్లో ఉండాలి. టీటీడీ ఇదే పని మీద ఎన్ని వందల ఎకరాలైనా కొనాలి. టీటీడీ భూములే బోల్డు ఉన్నాయి, వాటిలో పెంచాలి. ప్రతి టీటీడీ కళ్యాణ మండపంలో ఓ గోశాల పెట్టండి. గోశాల ఆధారంగా వచ్చే ఉత్పత్తుల్ని అమ్మండి. తద్వారా బోల్డ్ మంది అన్ఎంప్లాయ్మెంట్స్కి ఎంప్లాయ్మెంట్ కల్పించండి. మంచి వ్యవసాయం చేయించండి, మంచి ఫుడ్ పెట్టండి. Not only in Tirumala, అన్ని చోట్ల మంచి బియ్యం వచ్చేలా చేయండి, మంచి ఆర్గానిక్ I items వచ్చేలా చేయండి, అవి టీటీడీ ద్వారా అమ్మండి. మనం ఐదేళ్లలో చూసాం, తిరుమల వెళ్తే ఎక్కడ పడితే అక్కడ అగరబత్తులు, పిడకలు అవి అమ్మడమే చూసాం. కానీ పుస్తకాలు జ్ఞానం అది పంచలేదు. కేవలం సబ్బులు అగరబత్తులే కాదు కదా, గోవు నుంచి వచ్చేటువంటి పదార్థాలు అవే పువ్వుల నుంచి చేశారు. That's up to them, అది కాదు పాయింట్. జ్ఞానం జ్ఞానం పంచబడాలి, ఆరోగ్యం పంచబడాలి. ఆ ఆరోగ్య రక్ష టీటీడీ ద్వారా జరిగితే ఎందరో ఎందరో టీటీడీకి రుణపడి ఉంటారు, గొప్ప కార్యం చేసిన వాళ్ళు అవుతారు. కాబట్టి మొత్తం ఆంధ్ర తెలంగాణలో ఎక్కడెక్కడ రోడ్డు మీద ఒక్క ఆవు కనపడకూడదు. ముఖ్యమంత్రులు ఇద్దరు ఓ నిర్ణయం తీసుకోండి. ఎందుకంటే రోడ్ల మీద ఆవులు తిరగడం వలన అవి ఏదో ఒకటి గుద్ది చచ్చిపోతున్నాయి. వాటి వలన మనుషులకు కూడా ఇబ్బంది కలుగుతుంది. సడన్గా వచ్చేస్తుంది, బ్రేక్ వేయలేడు, భార్యాభర్తలు, ఇవన్నీ ఎందుకు జరగాలి? అందుకని cow should be in goshala, cow should be protected. ఆవు నుంచి వచ్చే ప్రతీదీ మనిషికి ఆరోగ్యాన్ని ఇస్తుంది, అదే సైంటిఫిక్లీ ప్రూవ్డ్. గోమూత్రం తాగితే ఆరోగ్యం. ఇందాకెవరో గొర్రె, మతం మారిన గొర్రె కామెంట్ పెట్టాడు, ఎరా ఆవు వచ్చ తాగని. నేను రిప్లై ఇచ్చాను, అవును సార్, గోమూత్రం ఆరోగ్యం, నో డౌట్. క్యాన్సర్ కూడా ఒక పనికొస్తుందని చెప్పి చాలా ఎవిడెన్స్లు ఉన్నాయి, చాలా విషయాలు, not only one thing, చాలా విషయాల్లో. కాబట్టి గోవు టీటీడీ ద్వారా జరగాల్సిన గొప్ప విషయం ఏంటంటే ఒక్క ఆవు కూడా అన్యాయంగా చనిపోకూడదు. అందుకని ఆవుల్ని బాగా పెంచి తద్వారా పాలు, తద్వారా పెరుగు, తద్వారా మజ్జిగ, తద్వారా నెయ్యి, ఆ నెయ్యి స్వామివారికి వెయ్యి. You can, you means T T D can do it. నీ ఆరోగ్యం కోసం నువ్వు జిమ్కి వెళ్తున్నావా? నీ ఆరోగ్యం కోసం షుగర్ మానేసావు, నీ ఆరోగ్యం కోసం కారం తగ్గించావు. స్వామివారి వలన మనకెంత పేరు, స్వామివారి వలన ఆ ధనము, గౌరవం, ప్రతిష్ట. కాబట్టి it is asset for Andhra Pradesh.
కాబట్టి తిరుమలను కాపాడవలసిన బాధ్యత ప్రతి తెలుగువాడి మీద ఉంది. కాబట్టి గోవిందుడు ఆనందపడతాడు, ఆయన ఆశీస్సులు దొరుకుతాయి, గోమాత ఆశీస్సులు దొరుకుతాయి, లోకానికి ఆరోగ్యం వస్తుంది. ఈ ఆడి దగ్గర కొన్నాం ఉల్ఫా గాడు అంటే అల్ఫాయా ఉల్ఫాయా కాంటాక్ట్ ఎవడికో ఇచ్చారంటగా, ఉల్ఫా గాడికో అల్ఫా గాడికో,
ఏఆర్ డైరీస్ అండి, రాజేష్ అన్నారు ఏఆర్ డైరీస్.
ఏఆర్ డైరీయా అంటే అల్ఫా డైరీయా ఏదోలే, ఏ ఫర్ అల్ఫా అనుకుంటా, ఏదోలే మాకు తెలియదు ఎందుకు వచ్చింది. కానీ వాడు ఎవడైతే ఏంటి, అయితే ఎవరో నాకు పెట్టారు ఒక స్క్రీన్ షాట్, అందులో నాలుగు పేర్లు పెట్టారు, డైరెక్టర్స్ ఆఫ్ that AR. కలుతూ కొడదాం, నువ్వు కొట్టమ్మా ఓసారి, ఓసారి నువ్వు కొట్టు, అంటే ఈ సెల్లో ఉంది నాకు కనపడదు. డైరెక్టర్స్ ఆఫ్ ఏఆర్ డైరీ అని కొట్టు, నువ్వు చదువు.
R
Okay,
Suryaprabha R,
very good
Srinivasan R,
very good.
వీళ్ళ ముగ్గురు పేర్లు వచ్చాయి.
A R dairy
AR dairy.
వీళ్ళు హిందువులేగా, ఈ పేర్లను బట్టి అయితే హిందువులే,
అవును.
పేర్లను బట్టి అయితే హిందువులు. మరి వాళ్ళు ఎవరో మనకు తెలీదు. ఎవరైతే మనకేంటి అసలు బయట అమ్మ వంట తిని, అమ్మ ఉన్నప్పుడు అమ్మ వండినప్పుడు బయట తిండేందుకు తినాలి? కాబట్టి ఆవు ఉంది, ఆవు నుంచి అద్భుతమైనటువంటి పదార్థాలు వస్తాయి, ఆరోగ్యాన్ని ఇస్తాయి. కాబట్టి టీటీడీ ఫస్ట్ ఇప్పుడు టార్గెట్ చేయాల్సింది, దృష్టి పెట్టాల్సింది ఎవరి మీద? ఆవు మీద, గోవుల మీద, గోశాలల మీద. అలా పెట్టి వన్ ఇయర్లో గొప్ప మార్పు తీసుకురావాలి, గొప్ప మార్పు తీసుకురావాలి. అంటే అనుకుంటే అవుద్దమ్మా, అనుకుంటే కానిది ఏముందిరా కదా.
ఆచరణలో పెట్టేవాళ్ళు కావాలి.
దృష్టి పెట్టాలమ్మా. నీకు భోజనం ప్లేట్లోకి బియ్యం కావాలి కదా, ఆ బియ్యం ఎలా వస్తాయి? వ్యవసాయం చేస్తే వస్తాయి. మరి చాలా ఊళ్ళల్లో రైతులకు వంద ఎకరాలు, యాభై ఎకరాలు, నలభై ఎకరాలు, ముప్పై ఎకరాలు ఉన్నాయి. కానీ వ్యవసాయం చేయడానికి ఎవరు లేరు. ఆ కొడుకులు ఉద్యోగాలు చేయడానికి వెళ్ళిపోయారు, వీళ్ళు పెద్దోళ్ళు అయిపోతున్నారు. ఆ వంద నూట యాభై ఎకరాలు ఎవరు ఆక్రమిస్తున్నారు తెలుసా? మీ దేవుడు సైతాన్ అనే వాళ్ళు ఆక్రమిస్తున్నారు. నీకు పొలం లేదు, నీకు బలం లేదు, నీకు గలం ఎలాగా లేదు.
కాబట్టి ఇప్పుడు దృష్టి పెట్టాల్సింది ఆవు మీద, దృష్టి పెట్టాల్సింది గో వ్యవసాయం మీద. స్వామివారి పూలు ఎక్కడి నుంచి వస్తాయి తెలుసా? స్వామివారి తోటలోంచి వస్తాయి. స్వామివారి పాలు కూడా స్వామివారి తోటలోంచే, స్వామివారి గోశాల నుంచే రావాలి. మా పెద్ద స్వామి ప్రభుపాదులు వారు చెప్పారు, ISKCON should be self sufficient అన్నారు. అంటే మనకి ఒక ఫామ్ హౌస్ ఉండాలి, పొలం ఉండాలి, ఆ పొలంలో ఆవులు ఉండాలి, ఎద్దులు ఉండాలి, వ్యవసాయం చేయాలి, అన్నీ మీరే పండించుకోవాలి చెప్పారు. అలా చాలా ప్రయోగాత్మకంగా చాలా దేశాల్లో ఉన్నాయి కూడా. మీరు కేత్రి అని మ్యాంగ్లూరు దగ్గర ఉంది, ఆయన అమెరికన్ స్వామీజీ, భక్తి రాఘ మహారాజ్ అని. ఆయన కాలు ఉండదు, చాలా చదువుకున్నారు, చాలా పుస్తకాలు ఉన్నాయి. మన సికింద్రాబాద్ ఇస్కాన్కి వెళ్ళండి, ఆయన బుక్స్ ఉంటాయి. వారు మూడు వందల ఎకరాలది, కరెంట్ ఉండదు అక్కడ. అమ్మ అక్కడ కరెంట్ ఉండదు. కేత్రి ఫామ్ ఆయన మెయింటైన్ చేస్తారు. అక్కడ వాళ్ళే వేరుశనగలు పండించుకుని, వాళ్ళే గోవుల్ని పెంచుతూ, ఆ వేరుశనగల నుంచి వాళ్ళే గానగాడుకుని, వాళ్ళే నూనె తీసుకుని, ఆ నూనెతో దీపాలు వెలిగించుకుని అక్కడ చదువుకుంటారు. వేదిక్ అంటే ఆ కాలంలో ఎలా ఉండేవారో అలా ఉంటారు. ఈయన హైలీ ఎడ్యుకేటెడ్. సో వాళ్ళు మన విధానంలోకి వస్తున్నప్పుడు మనం మన విధానంలోకి ఎందుకు ఉండకూడదురా? మన ఆరోగ్యం కోసం నేను చెప్పేది. ఆవుని ప్రేమతో రక్షించక్కర్లేదు, నువ్వు స్వార్థంతో రక్షించు. అమ్మా
ఎంతో మంది మీరు చెప్పినట్లు చేస్తే ఎంతో మందికి తిరుమలలో ఎంప్లాయ్మెంట్ దొరుకుతుంది.
అదే చెప్తున్నా, ఎన్ని చెయ్యొచ్చో. నువ్వేదో ముష్టి కొన్ని డబ్బులు వస్తాయని చెప్పి కాంటాక్ట్లో ఏదో మిగులుద్దని, ఒరే నువ్వు తినవు, గుర్తుపెట్టుకోండి. చాలామంది చెప్పారు, చాలాసార్లు చెప్పారు. ఈ వ్యవసాయం విషయంలో, ఈ ఆర్గానిక్ వ్యవసాయం విషయంలో విజయరామ్ గారి సలహా తీసుకుంటే అద్భుతంగా ఉంటుంది, పాలేకర్ గారి సలహా తీసుకుంటే అద్భుతంగా ఉంటుంది. మన ప్రస్తుత సీఎం గారు గతంలో కూడా పాలేకర్ గారి వ్యవసాయాన్ని ప్రోత్సహించారు. సో కాబట్టి ఇప్పుడు పదేళ్ల పార్టీయా, ముప్పై ఏళ్ళ పార్టీయా, నలభై ఏళ్ళ పార్టీయా ఇవి వద్దండి, ఇవన్నీ కాలంలో వెళ్ళిపోతాయి. వెంకటేశ్వర ఉంటాడు కాబట్టి మనం వెళ్ళిపోయే లోపల, మన పార్టీలు వెళ్ళిపోయే లోపల, మన దేహాలు వెళ్ళిపోయే లోపల వెంకటేశ్వరకి ఏదన్నా ఓ పర్మనెంట్గా చేసేసి వెళ్ళాలి. ఓ గొప్ప పని మేము ఇది చేసాం అని చెప్పుకునే పని చేసి వెళ్ళాలి. మీ పార్టీలు తోకలో కేకలు ఇవన్నీ పక్కన పెట్టండి. So first concentrate on cows, next వ్యవసాయం, ఈ రెండింటి మీద దృష్టి పెట్టండి. అలాగే మొన్న ఏదో విన్నాను, ఎవరు మన గరికపాటి వారు చెప్పారు, భలే ఉంది అది, చాలా మంచి చెప్పు.
నాకు ఒక చిన్న సందేహం, జరుగుతుంటే నిజంగా మన సెలబ్రిటీస్ ఓకే, అసలు ఎవరు నోరు మెదపలేదు దీనిపైన, ఎవరు మాట్లాడటం కూడా నేను చూడలేదు. ఆఖరికి మన గరికపాటి వారు, చాగంటి వారు కూడా ఎందుకు ఒక మాట మాట్లాడలేదు దీనిపైన?
అంటే ఎవరు మీలాంటి వాళ్ళు వెళ్ళలేదేమో పాప, మనం ఎందుకు అనుకోవడం. ఫోన్ చేయమ్మా పోనీ.
మాలాంటి మాలాంటి వాళ్ళు వెళ్ళకపోయినా మీరు వీడియో చేసి పెట్టలేదా వెంటనే?
అది నా నా బాధ, నేను ఊరుకోలేనుగా, నేను ఊరుకోను అది. ఎందుకంటే తిరుమల నా ప్రాణం. నువ్వు ఎక్కడ శరీరం వదిలేయాలనుకుంటున్నావంటే నేను బా ఇదిగో ఇప్పుడు ఇక్కడ ఉన్న బృందావనంలో కానీ అక్కడ ఉన్న స్వామి తిరుమలలో కానీ అంతే. This my desire to leave this body. అయితే తిరుమల వైకుంఠమమ్మ. భావింప సకల సంపద రూపమదివో పావనమునకెల్ల పావనమయము పావనమునకెల్ల పావనమయము అదివో అల్లదివో శ్రీ హరివాసము శ్రీ హరివాసము. ఎంతో ఉందమ్మా. కాబట్టి తిరుమలని చాలా మంచి పనులు చేసి వాళ్ళు మంచి పేరు తెచ్చుకోవచ్చు. అలాగే ఆ ఒక మాట ఇందా చెప్దాం అనుకున్నది ఏమిటంటే, ఈ కాంట్రాక్టుల ద్వారా డబ్బులు వస్తాయి అనుకుంటారు కదా పెచ్చవెదవలు. వాడెవడో మొన్న తిరుమలలో వాడి శరీరంలో ఏదో భాగం కోసుకుని డబ్బులు దొబ్బేశాడని వీడియో వచ్చింది. శరీరంలో ఏదో భాగం కోసుకుని అందులో పెట్టి కుట్టేసుకుని ఏదేదో మొత్తానికి నేను <laughs> కొంత చూశా. అంటే ఆ బంగారం కావచ్చు, నేనేం విన్నాను అంతకుముందు, చాలా ఏళ్ల క్రితం విన్నాను. వీళ్ళు కాయిన్స్ మింగేసి అవి టాయిలెట్లో తీసుకుని కడుక్కుని అమ్ముకుని, లో క్లాస్ ఫెలోస్ అలా చాలామంది ఉన్నారు. కానీ వీళ్ళందరికీ శాస్త్రం చాణక్యుడు చెప్పాడు వెయ్యేళ్ల క్రితం. అదేమిటంటే, అధర్మంగా వచ్చిన ధనం పదేళ్ళు ఉంటుంది నీ దగ్గర, దశవర్షాన్ని. ఈ పదేళ్ళలో అది ఎలా తగలబడిపోతుందంటే నీ పిల్లల రోగాలకి ప్రమాదాలకి తగలబడిపోద్ది అది. ఎందుకురే నీకు వెయ్యి రూపాయలు పెంచి ట్రీట్మెంట్ చేయిస్తాను నీకు అన్నారు ఎవరు, ఎందుకు చేయిస్తావు అని అడగాలి కదా. ఓకే thank you అన్నావు అనుకో, వెంటనే ఇటక బెత్త ఇటక ఒకటి వచ్చి నెత్తి మీద కొట్టి వెంటనే వెయ్యి రూపాయలతో ట్రీట్మెంట్. బాగుందా? వెయ్యి రూపాయలు ట్రీట్మెంట్ కదా, సంబరపడు, గుడ్డ కట్టుకో నెత్తికి. అలాగా స్వామివారి సొమ్ము తిని నీకు మిగిలేదేముంది నీ పిండాకుడు? మీకు కావాలి తెచ్చుకోండి. చాలా ఫ్యామిలీసు అలా తిని వాళ్ళు వాళ్ళ కుటుంబాలు అలా అంతరించిపోతుంటాయి. కాబట్టి ఏదో కాంట్రాక్ట్ డబ్బులు వచ్చేస్తాయి, స్వామివారి సొమ్ము తినేద్దాం, దు దుమ్ములో కలిసిపోతారా.
చాలామంది కలిసిపోయారు. అందుకని మీరు ఏదో రుచిలోకి వెళ్ళండి, రుచిలోకి వెళ్ళకండి రిచ్ అనుకుని. స్వామివారి సొమ్ము ఎక్కడి నుంచి వద్దే? ప్రజలు వాళ్ళ కర్మలను వదిలించుకోవడానికి వేస్తారు భక్తులు. అది స్వామివారికి ఖర్చు పెడితే అది పుణ్యంగా మారుతుంది, వాళ్ళకి ఆ యొక్క సుకృతి వస్తుంది. లేకపోతే మీరు ఈ ప్రకృతిలో వికృతులు అయిపోయి కొత్త కొత్త ఆకృతులు పొందాల్సి వస్తుంది పిచ్చ వెధవల్లారా. కాబట్టి don't eat God's property, you will eaten by germs, worms. అమ్మ కాబట్టి తిరుమల విషయంలో ఇంకా చాలా చేయొచ్చు నాన్న. ఈ కొన్ని చేయమను, ఈ రెండు చేయమను. ఆవులు, వ్యవసాయం, తద్వారా బోల్డ్ ఎంప్లాయ్మెంటు, ఈ గో ప్రొడక్ట్స్ బోల్డ్ అన్ని వాళ్ళకి ట్రైనింగ్ కావాలితే రాజీవ్ దీక్షిత్తో మన విజయరామ్ గారు బోల్డ్ మంది చెప్తారు. ప్లీజ్ ఈ విషయంలో నేను మాత్రం మిగిలిన వాళ్ళ సంగతి నాకు తెలియదు కానీ I fully support and respect Pawan Kalyan. ఆయన చెప్పిన సనాతన ధర్మ బోర్డు ట్రస్ట్ జరగాలి. దేశంలో ఏ ఎవడు they should not mock, they should not poke our gods.
ఈరోజు చూసారా గురుగారు, దుర్గ గుడికి ప్రతి మెట్టు కడిగి పసుపు కుంకుమ రాసి రేపొద్దున తిరుపతికి కూడా వెళ్తున్నారని తెలిసింది నాకు కాలినడక.
చూశా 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 అది డెడికేషన్, అది డివోషన్. కొందరు ఎదవలు దాన్ని చేస్తున్నారు డీవియేషన్. అమ్మ పెట్టదు అడుగు తిననివ్వదు అన్నట్టు. అలా చేయకుండా మీరు ధర్మంగా జీవించండి, ధర్మం కోసం జీవించండి. మీరు జీవించలేకపోతే జీవించే వాళ్ళని జీవించనివ్వండి. Don't spoil environment. పాస్టర్స్కి ఏమన్నా జరిగితే మాట్లాడే వాళ్ళు ఉన్నారు, మసీదుకి ఏమన్నా జరిగితే పోట్లాడే వాళ్ళు ఉన్నారు, దేవాలయానికి ఇవాళ కూడా ఏదో న్యూస్ చూశాను, ఎక్కడో రథం తగలబెట్టారంటే రాములు వారిది, ఎక్కడో హోనేకల్లే అది మరి అనంతపురం జిల్లానో ఎక్కడో. ఎందుకు ఇలా జరుగుతున్నాయి? ఇతర మతస్థులు పెరగడం వలన. కాబట్టి హిందువులారా మేలుకోండి, హిందువులారా మేలుకోండి. పార్టీలు మనకి సెకండరీ కావాలి, కులం మనకి సెకండరీ కావాలి, ధనం మనకి సెకండరీ కావాలి, ధర్మం మనకు ప్రధానం కావాలి. ఈ భూమి మీద అందరూ బాగుండాలని చెప్పేది కేవలం సనాతన ధర్మం మాత్రమే. సర్వే జన సుఖినో భవంతు. ఈ దేశాన్ని ఈ దేశాన్ని ముక్కలు చేసి, ఈ దేశాన్ని పరిపాలన పేరుతో నాశనం చేసి, దేవాలయాలు కూల్చి ఆక్రమించి మన తల్లుల్ని ఎత్తుకుపోయి ఇంకా ఎత్తుకుపోతున్న మతం ఏదో మీకు తెలుసు. ప్రపంచంలో కోట్ల మందిని హత్య చేసిన మతం మీకు తెలుసు. ప్రపంచంలో దేశాలను ముక్కలు చేసిన మతం ఏదో మీకు తెలుసు. ప్రపంచంలో కుటుంబాలను కూల్చే మతాలు ఏమిటో మీకు తెలుసు. కాబట్టి అన్ని మతాలు సమానమైన దరిద్రులు ఎవరైనా ఉంటే నిరూపించండి. పాత బస్తీకి వెళ్ళి భజన చేద్దాం, నేను వస్తాను. చాలా గుళ్ళు ఉన్నాయి కాబట్టి కబుర్లు చెప్పకండి, ఫోన్ నెంబర్ ఇవ్వండి. బస్తీ మే సవాల్, పాత బస్తీ మే సవాల్.
తల్లి.
Thank you so much మీరు బిజీ ఉన్నా కూడా అడగగానే నాకు ఒక ఇంటర్వ్యూ ఇచ్చినందుకు చాలా చాలా డ్రీమ్ మీడియా ప్రేక్షకులందరి తరఫున ధన్యవాదాలు మీకు.
Hare Krishna తల్లి. అమ్మ. అమ్మ. తల్లి అమ్మ, చాలా అలసిపోయాను కానీ తప్పదు. హరే కృష్ణ తల్లి, హరే కృష్ణ తల్లి.
హరే కృష్ణ.
మన త మన తిరుమల మన స్వామివారు కాపాడుకోవాల్సిన బాధ్యత ఉంది అమ్మ. హరే కృష్ణ తల్లి, హరే కృష్ణ తల్లి అమ్మ, హరే కృష్ణ.